ఏ సారు?
ఆ సార్.
ఏ, నేను చెప్పలేదు, నేను చెప్పలేదు.
అదేంటి సార్, మీరే కదా సార్ చెప్పింది.
పోలీసులతోనే గేమ్సా? ఇప్పుడు తప్పించుకున్నా రేపు నీ ఇంటికి వచ్చి నీ చెల్లెలు ఎంగేజ్మెంట్ జరుగుతుండగానే నిన్ను అరెస్ట్ చేస్తారా?
ఆ పోలేండి సార్, వదిలేసేయండి.
ఏంటి వదిలేసేది? జరగ.
ఆ, సార్ సార్ సార్.
నేను చూసినప్పుడు అది వాడు ఒళ్ళో కూర్చొని ఉంది.
ఏంటి గుంటడు అంత పని చేసేసాడా?
మరి
నా సూదిలో దారం తప్పు కదూ.
సార్, ఎందుకు సార్ అలా చెప్తున్నారు?
మా వాడిని ఫూల్ని చేసి ఎస్కేప్ అయిపోదాం అనుకుంటున్నావా? చాలా తేడారా నువ్వు. ఆ?
సార్, నేను అలా చేయలేదు సార్.
అలా చేయలేదా? అలా చేయలేదా?
చేయలేదు సార్.
అలా చేయలేదు. మరి ఎలా చేసా? అలా చేయకపోతే ఎలా చేసావు?
చెప్పు.
సార్, నేనేం చేయలేదు సార్, మమ్మల్ని వెళ్ళనివ్వండి సార్. ఏంటి సార్ ఇది?
చూడు.